చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక గౌడ కులస్తుల ఆధ్వర్యంలో శ్రీ రేణుకాదేవి ఆలయ ఆవరణంలో నిర్మించనున్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి చందుర్తి గ్రామానికి చెందిన ఎన్నారై మోతె రాములు గత నెల రోజుల క్రితం ప్రకటించిన విధంగా మంగళవారం రోజున పది లక్షల పదివేల పదహారు రూపాయల చెక్కును గౌడ సంఘం పెద్ద మనుషులకు మోతె రాములు కుమారుడైన మోతె భరత్ అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు పులి సత్యం మాట్లాడుతూ మోతె రాములు గ్రామానికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నారని, గ్రామంలో నెలకొల్పిన విగ్రహాలకు తన వంతు సహకారంగా సహాయపడుతున్నారని, అతన్ని అతని కుటుంబంపై మల్లికార్జున స్వామి కృపా కటాక్షములు ఎల్లవెల్లలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు కత్తి తిరుపతి, గుగ్గిల గంగాధర్, పులి నారాయణ, పులి గంగాధర్, బుర్ర శ్రీనివాస్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నిర్మాణానికి మరి పెద్ద మనిషికి అప్పచెప్పిండు. మరి వారికి ఆ మల్లన్న ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి, ఇంకెన్నో సహాయ సహకారాలు అందించాలి. ఇంకా భగవంతుడు వారికి మంచి ఆశీర్వాదం ఇచ్చి మంచి ఆశీస్సులు ఇచ్చి ఇంకా ఎంతో మంచి సేవ చేయాలని, ఎంతో అభివృద్ధి రావాలని కోరుకుంటూ మరి పిలువగానే విచ్చేసిన మన గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల నెల రోజుల క్రితము మన ఎన్ఆర్ఐ అయిన మోతిరాములు సన్నాపు బోదలు గారు, అదేవిధంగా ఈరోజు వారి మోతిరాములు వారి కొడుకు అయిన భారత్ గారు కూడా ఈరోజు చందుర్తి ఆలయానికి పదివే పది పది లక్షల పదివేల పదహారు రూపాయలు ఇవాళ ఒక మా గౌడ సంఘము ప్రెసిడెంట్ గారి చేతిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పని స్టార్ట్ అవుతుంది కాబట్టి, నడుతుంది కాబట్టి వారి సహకారము ఆ యొక్క మల్లికార్జున స్వామి పైన ఉండాలి, వాళ్ళ మీద కూడా స్వామి మీద ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా గతంలో కూడా మోతిరాములు గారు కూడా నేను ఒకటి వేరే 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 అడగంగా సుత అప్పుడు బాడు కావచ్చు, ఇంకో వైకుంఠ రథం కావచ్చు, ఇంకా కూడా ఎన్నో గ్రా ఈ గ్రామానికి ఎన్నో రకాలలో కూడా కొన్ని సేవలు అందించడం జరిగింది. ఇంకా కూడా వారు కూడా వాళ్ళ సహాయ సహకారాలతోని, అదేవిధంగా ఇంకా గల్ఫ్ గల్ఫ్ కంట్రీలో ఉన్న దుబాయ్ మస్కట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ పది లక్షలతోనే ఈ యొక్క టెంపుల్ కాదు, ఒక మల్లికార్జున స్వామి పైన మీ అందరి కన్ను ఉండాలి, చూపు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘం సోదరులందరికీ, అదేవిధంగా భారత్ గారికి ఇప్పుడు ఇచ్చి పోయినందుకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
నేను ధన్యవాదాలు చెప్తున్నా. మోతే రాములు తండ్రి ఓదెలు వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాగే అమెరికా, లండను, యూరోప్ కంట్రీలు పోయిన ఉన్నత చదువులు చదివి యూరోప్లో ఉండి కూడా ఎవడు పిచ్చి పిల్లికి పిచ్చం పెట్టేటువంటి పరిస్థితుల్లో మన గ్రామ ముద్దు బిడ్డ మోతెరాములు మన గ్రామానికి చేస్తున్న సేవని అభినందిస్తూ భగవంతుడు మల్లికార్జున ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు వారికి ఉండి ఎనలేని మరింత చందుర్తి గ్రామానికి సేవ చేస్తారని చెప్పి నేను కోరుకుంటూ.
ఆ రోజు భూమి పూజకు వచ్చినటువంటి చందుర్తి గ్రామానికి చెందినటువంటి మోతెరాములు సన్నా భోజల్ గారు తన వంతుగా ఈ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి పది లక్షల పదివేల నూట పదహారు రూపాయలు ఇస్తానని ప్రకటించడం హర్షించదగ్గ విషయం. మరి గతంలో వారే స్వయంగా ఈ ఆలయాన్ని నిర్మించ పూనుకున్నాడు, కానీ కాకపోతే స్థలం దొరకనందున ఆ కార్యక్రమం వాయిదా పడ్డది. మరి ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు మాట్లాడిన విధంగా రాములు మరి ఒక ఎన్ఆర్ఐగా గల్ఫ్ కంట్రీలో స్థిరపడి మరి తన పుట్టిన గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి ఈ కార్యక్రమం ద్వారా ఈ మల్లికార్జున స్వామి ఆశీస్సులు రాములపై ఉండి వారిన్ని మరిన్ని కార్యక్రమాలు చందుర్తి గ్రామానికి చేయాలని వారికి ఆ ఆర్థిక మనోధైర్యాన్ని కూడా ఆ మల్లికార్జున స్వామి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి ప్రజల మన్ననలు పొందినటువంటి రాములు గారు మరి చందుర్తి ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణంలో పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినందుకు వారికి ఆ మల్లికార్జున స్వామి సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి భవిష్యత్తులో ఇంకా మంచిగా ఆర్థికంగా ఎదిగే విధంగా ఆ మల్లికార్జున స్వామి వారికి ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత.
ఆ డబ్బులను ఈరోజు ఆలయ కమిటీకి ఇవ్వడం చాలా శుభసూచకం. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారి కుటుంబానికి ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈ ఆలయ నిర్మాణంలో మరి ప్రతి ఒక్క కుల సంఘాల నుంచి కూడా అనేక మంది ముందుకొస్తూ ఉన్నారు. మరి ప్రతి కుల సంఘం కూడా మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నీ కూడా మరి ఈ యొక్క ఆలయ నిర్మాణంలో పాల్పంచుకొని మరి డబ్బుల రూపకంగానే కాకుండా మరి వారి వంతు సేవాభావంతో ప్రతి ఒక్కరూ ఈ ముందుకొచ్చి ఆలయ నిర్మాణంలో చందుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పాల్గొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆ గౌడ సంఘం దీన్ని ముందుండి ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే రామన్న కూడా పెద్ద మనసుతోటి పది లక్షల పదివేల నూట పదహారులు పెద్ద దీనికి ఖర్చు ఎక్కువ ఉంటుందని ఆయన ఒక్కడే డొనేట్ చేయడం నిజంగా మన చందుర్తి ముద్దు ఇక్కడ పుట్టిన గడ్డకు న్యాయం చేయాలని ఆయన దుబాయ్లో చాలా రోజుల నుంచి పనిచేస్తూ అలాగే అక్కడ ఉన్న మన చందుర్తి గ్రామ ప్రజలకు కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలకు ఎంతో మందికి ఉపాధిస్తుండు. మన ఊరు కూడా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసిండు. ఆయనకు మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళ నుండి మున్ముందు కూడా ఆయన వ్యాపారంలో కానీ ఆయన చేసే జాబ్లో కానీ ముందు నడవాలని, మల్లికార్జున స్వామి దీవెనలు ఉండాలని కోరుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేయాలని రాములు గారిని కోరుకు రాములు గారికి ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘం పెద్ద మనుషులకు అలాగే ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.